హైదరాబాద్ ట్యాంక్ బండ్ మాదిరిగా కాకినాడ జిల్లాకు సంబంధించి Tuni కోమటి చెరువు మారనుందా? చిరకాల కోరిక, Tuni నియోజకవర్గ ప్రజల కోరిక ప్రభుత్వ వీపు Tuni ఎమ్మెల్యే యనమల దివ్య
తీర్చనున్నారా?
తాజాగా చేసిన మూడు కోట్ల రూపాయల అభివృద్ధి సంబంధించి శంకుస్థాపనతో మరో భాగ్యనగరానికి సంబంధించిన ట్యాంక్ బండ్గా Tuni పట్టణం సంబంధించిన కోమటి చెరువు మారనుందా అంటే
మారనుంది అనే విధంగా పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
భాగ్యనగరం హైదరాబాద్ ట్యాంక్ బండ్ను తలపించే విధంగా కాకినాడ జిల్లాలో Tuni పట్టణంలో నారప్ప చెరువు పార్కు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దనున్నట్లు ప్రభుత్వ వీపు Tuni ఎమ్మెల్యే యనమల దివ్య తెలియజేశారు. ఫస్ట్ స్టేజ్ పనులకు సంబంధించి డెక్కన్ కెమికల్ ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో జరుగుతున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా ఆ ఫ్యాక్టరీ నిర్వాహకులను ప్రత్యేకంగా అభినందించారు. ఇంకా శంకుస్థాపన సైతం అధికారికంగా చేశారు. Tuni పట్టణానికి సంబంధించి ఆహ్లాదకరమైన వాతావరణం అందించేందుకు దాదాపు యాభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువుకు సంబంధించి వాకింగ్ ట్రాక్, అదేవిధంగా ఎల్ఈడి లైట్స్, ముఖ్యంగా చిన్నపిల్లలు చిన్నారులంతా అక్కడికి వచ్చి వారు ఆడుకునేందుకు ప్రత్యేక వారికి సామాగ్రి, జిమ్కి సంబంధించిన సామాగ్రి, ఇలా ఒకటేంటి అన్ని హంగులతో పచ్చని వాతావరణంలో ఒకసారి ఆ ప్రాంతానికి వచ్చామా హైదరాబాద్ ట్యాంక్ బండ్ మనకి కనిపించే విధంగా ఇకపై అందచందాలతో ఈ నారప్ప చెరువు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దనుంది. ఇందుకు సంబంధించి పనులు కూడా నేటి నుంచి ప్రారంభం కానున్నాయి. దీని ఎస్టిమేషన్తో పాటు దాదాపు అంటే first estimation Deccan chemical factory నిర్వహించగా తదుపరి పనులన్నీ కూడా ప్రభుత్వమే చేపట్టినట్లుగా తెలుగుదేశానికి సంబంధించిన ముఖ్య నేతలు తెలియజేశారు.
Tuni నియోజకవర్గంలో Tuni టౌన్ దగ్గర ఉన్న కోమటి చెరువు వాకింగ్ ట్రాక్ శంకుస్థాపన చేశాము. ఇది డెక్కన్ వారి ఆధ్వర్యంలో వారు ముందుకొచ్చి మన Tuni టౌన్ ప్రజలందరూ కూడా ఆయుర ఆయు ఆరోగ్యాలతోటి ఉండాలని చెప్పేసి ఇక్కడ ఒక వాకింగ్ ట్రాక్ నిర్మిస్తామని వాళ్ళు ముందుకొచ్చారు. నిజంగా వాళ్ళ హెచ్ఆర్ టీంకి అందరికీ కూడా నా ధన. అలాగే చంద్రబాబు నాయుడు గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హ్యాపీ హెల్దీ వెల్దీ ఆంధ్రప్రదేశ్ అనే నినాదం తీసుకున్నారో దానికి కట్టుబడి ఉండి ఇవాళ మన Tuni టౌన్ ప్రజలందరూ కూడా హెల్దీగా హ్యాపీగా వెల్దీగా ఉండాలని చెప్పి కోరుకున్నాను. ఆ సందర్భంలోనే డెక్కన్ వాళ్ళు ఇవాళ ముందుకొచ్చి వాకింగ్ ట్రాక్ మేము నిర్మిస్తున్నారు. నిజంగా సంతోషం, చాలా మంచి పరిణామం ఇది. అలాగే మొదట్లో కూడా చెప్పాను నేను, Tuni టౌన్ అనేది ఒక మోడల్ నియో నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనుకుంటున్నాను. అందులో Tuni టౌన్ ఒక భాగం. ఇది తప్పకుండా ఈ మాటకి నేను కట్టుబడి ఉన్నాను. ఈ మాటకి నేను కట్టుబడి ఉండడానికి ఇవాళ ఈ వాకింగ్ ట్రాక్ కూడా ఒక నిదర్శనం అవుతుంది. ఇలాగా మమ్మల్ని ఎప్పుడు బ్లెస్ చేస్తూ ఉండండి, ఎప్పుడు మీ ఆశీర్వాదాలు మాతోటి ఉంచండి. మంచిగాని మేము చూడడానికి ఇక్కడ మేము అందరం కూడా నాయకులు అందరం కూడా ఉన్నాము.
దాదాపు మూడు కోట్ల వ్యయంతో ఈ నారప్ప చెరువును Tuni పట్టణానికే కాదు జిల్లాలో మరల అత్యాధునిక టెక్నాలజీతో ఆకట్టుకునే విధంగా పార్క్గా తీర్చిదిద్దుతామని కూటమి ముఖ్య నేతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సంబంధించి కూటమి ముఖ్య నేతలు యనమల రాజేష్, అదేవిధంగా చింతమనేని అబ్బాయి, ఇటు మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, మున్సిపల్ చైర్పర్సన్ ఆర్లభువన రత్నాజీ దంపతులతో పాటు ఇటు జనసేన నేతలు, కూటమి నేతల సమక్షంలో ఈ నారప్ప చెరువుకు శంకుస్థాపన చేశారు. త్వరగతిగా ఈ పార్కు పనులు పూర్తి చేసి ప్రజలకు అప్పగించాలంటూ కూడా ప్రజలు కోరుతున్నారు.
అదేవిధంగా పక్కన ఉండేటువంటి అన్ని పల్లెటూర్లకు కూడా ఇది ఒక వరంగా భావించవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో మూడు నుంచి ఐదు కిలోమీటర్ల వాకింగ్ ట్రాక్ ఉండేటువంటి చెరువు మరి ఈ Tuni ప్రక్కలో, అంటే తునికి సమీపంలో ఉండడం వల్ల ఇక్కడికి అనేక మంది ప్రజలు వచ్చి ఇక్కడ ఉదయం సాయంత్రం వాకింగ్ చేయడం వల్ల మరి అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే మనం చూస్తున్నాం, ప్రతి టౌన్లో కానీ గ్రామాల్లో కానీ సరైనటువంటి ప్లేస్ లేకపోవడం వల్ల, మరి సరైనగా వాకింగ్ చేయలేకపోవడం వల్ల మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ ప్లేస్ వల్ల మనకి ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇక్కడ బోట్ షికారు కూడా ఇక్కడ అరేంజ్ చేయడం వల్ల ఇక్కడ ఉండేటువంటి ప్ర ప్రజలకి ఆహ్లాదంగా ఆనందంగా మరి ఉండడం అయితే జరుగుతుంది. ఈ ప్రాజెక్టు రావడం అనేది Tuni ప్రజల యొక్క మరి అదృష్టంగానే భావించవచ్చు. ఈ నేటి సమాజం చూసినట్లయితే అనేక రకాల మంది అనేక రోగాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ ఈ రోజైతే మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి మరి ఇనిషియేట్ చేయడం జరిగింది. ఒకసారి ఎమ్మెల్యే గారికి thanks కూడా చెప్తున్నాము. అంతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నాం. మాలాంటి ఎడ్యుకేటర్స్ కూడా, మా స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే మా వెల్ విషర్స్ కావచ్చు, అందరికీ కూడా ఇక్కడ మంచి పార్క్ ఉందని చెప్పడానికి కూడా మాకు మంచి ఇదిగా ఉంది. మా తునిలో మంచి పార్క్ మా స్థానిక ఎమ్మెల్యే గారు, గవర్నమెంట్ విప్ యనమల దివ్య గారు ఇలాంటి ఇనిషియేట్ చేయడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
మీటర్స్ వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు ఇనిషియల్ గా స్టార్ట్ చేసింది ఫస్ట్ ఫేజ్ లో మనకి దీనికి forty five to fifty lakhs ఖర్చు అవుతుంది. అది వాకింగ్ ట్రాక్ తో పాటు ఈ గ్రీన్ బెల్ట్, బెంచెస్, ఈ లైటింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయండి ఇక్కడ.